నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో టేస్టీగా అలాగే హెల్తీగా నల్ల కారం పొడిని చూపించబోతున్నానండి. ఇలా తయారు చేసి పెట్టుకుని రోజుకి ఒక ముద్దలో అయినా తింటే హెల్త్కి చాలా మంచిది. దీనికి కావాల్సిన పదార్థాలు కరివేపాకు, ఎండుమిర్చి, చింతపండు, చిన్న ఉల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, తగినంత ఉప్పు. ఈ ఎండుమిర్చిని చిదుపుకుందామండి. ఇది తయారు చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని దానిలో ఫోర్ టీ స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫస్ట్ ఎండుమిర్చి వేసుకుని వేయించండి. అవి దోరగా వేయించిన తర్వాత దానిలో ధనియాలు వేసి కొంచెం సేపు వేయించండి. ధనియాలు కూడా వేగిన తర్వాత దానిలో చింతపండు వేయండి. వీటిని కొద్దిసేపు వేగనిచ్చి ఉప్పు వేసి కొద్దిసేపటి దాకా అలాగే ఉంచి వేగనివ్వండి. తరువాత కరివేపాకు వేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు వేగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేయండి. వీటిని కొంచెం చల్లారనిచ్చి బరకగా మిక్సీ పట్టేసుకోండి. నేనైతే రోటిలో నూరుకుంటున్నాను కాబట్టి అందువలన చల్లారనివ్వవసరం లేదు. ఎందుకంటే మనం నూరుకునేటప్పుడు అవి వేడిగా ఉంటేనే త్వరగా నలిగిపోతాయండి. అందుకే చల్లారనివ్వవసరం లేదు అని చెప్తున్నాను. ఇలా నూరుకుని దీనిలో చిన్నులపాయలు, జీలకర్ర వేసి ఇంకొద్దిసేపు నూరుకుని తీసేయండి. ఇంతేనండి, ఇంకా నల్ల కారపొడి రెడీ అయిపోయింది. ఇది దోశలోకైనా, ఇడ్లీలోకైనా, అలాగే అన్నంలో అయినా తినడానికి నోటికి చాలా బాగుంటుందండి.